అప్పులు ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్లు, పదేళ్లలో పది రేట్లు పెరిగిన అప్పులు. ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వైట్ పేపర్ రిలీజ్ చేసిన ప్రభుత్వం రాష్ట్రంలో ఒక్కొక్కరిపై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది ఒకటి లక్షల బాకీ, అంటే లక్ష తొంభై ఒక్క వేల బాకీ ఉన్నదంటే అంటే నియర్ బై పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరి మీద రెండు లక్షల రూపాయల బాకీ ఉంది. ఎఫ్ఆర్బిఎం పరిధిలో మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్ల లోను, గ్యారంటీలు నాన్ గ్యారంటీల కింద రెండు పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్లు. వైద్య విద్య రంగాలను పట్టించుకొని గత బీఆర్ఎస్ సర్కార్ ఈ రెండు రంగాలకు బడ్జెట్లో తక్కువ నిధులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నిన్న మొత్తానికి వైట్ పేపర్ రిలీజ్ చేసిరండి వీళ్ళు. పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే శ్వేతపత్రం రిలీజ్ చేసింది. శ్వేతపత్రం అంటే ఏంటంటే పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన అప్పులెన్ని, గ్యారంటీలు నాన్ గ్యారంటీల కింద ఎంత తీసుకున్నారు, ఏ ఏ శాఖలలో ఎంత అప్పులైనాయి, దాంతోపాటు ఇన్ని అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏంది, ఆ అప్పులలో దేనికి ఎంత భాగాన్ని అధిక మొత్తంలో కేటాయించారు, దేనికి స్వల్ప మొత్తంలో కేటాయించారు అనే విషయానికి సంబంధించి ఒక శ్వేతపత్రాన్ని అయితే రిలీజ్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. సరే, మొత్తానికి ఆ శ్వేతపత్రాన్ని రిలీజ్కు సంబంధించి ఒకసారి చదువుదాం. దానికి సంబంధించి పూర్తిగా కూడా మీకుంట పూర్తి స్థాయిలో కూడా చెప్పే ప్రయత్నం చేస్తే ఏంటిది అనేది. రాష్ట్రం ఏర్పడే నాటికి ఉన్న అప్పులెంత? డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు. ప్రస్తుతం రాష్ట్ర అప్పులెంత? ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు. ఇప్పటికే మొదలుపెట్టి పనులు పూర్తి చేయాలంటే కావాల్సిందెంత? ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లు. కాంట్రాక్టులకు, ఉద్యోగులకు ఇతరత్ర పెండింగ్ బిల్లులు ఎంత? నలభై వేల నూట యాభై నాలుగు కోట్లు. ఆదాయం నుంచి ఖర్చు ఇలా. మొత్తానికి అప్పుల వడ్డీలకు ముప్పై నాలుగు శాతం, ఉద్యోగులు జీతాలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్లకు ముప్పై ఐదు శాతం, వెల్ఫేర్ స్కీమ్ రాష్ట్ర అభివృద్ధికి మిగిలేది ముప్పై ఒక్క శాతం. ఇక కేటాయింపుల ఖర్చులకు సంబంధించి వ్యత్యాసాలు ఏ విధంగా ఉన్నాయి? పదేళ్లలో బడ్జెట్ కేటాయింపులు పదిహేడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు ఉన్నాయి. ఇప్పటిదాకా ఖర్చు చేసిన పదమూడు పాయింట్ ఏడు రెండు కోట్లు ఉన్నాయి. సో లక్షల కోట్లున్న పరిస్థితి కనబడుతుంది. ఇక కిస్తీలు వడ్డీలకే ఎంత పోతున్నది అనేది చూడొచ్చు ఒకసారి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులను అప్పులకు కిస్తీలు వడ్డీల కింద నెల నెల వేలాది కోట్లు చెల్లించాల్సిందని వైట్ పేపర్లో తేలింది. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లతో మొదలైన కిస్తీల వడ్డీ భారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి యాభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లకు పెరిగింది. గత ప్రభుత్వ గత పదేళ్లలో కిస్తీలు వడ్డీల కింద చెల్లించాల్సిన మొత్తం రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్లు. ఇందులో బడ్జెట్ నుంచి అవుట్ సైడ్ బడ్జెట్ నుంచి చేసిన చెల్లింపులు కూడా ఉన్నాయి అంటే కూడా చూడొచ్చు. మొత్తానికి ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లతో మొదలైన కిస్తీలు యాభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లకు పెరిగింది అంటూ కూడా నిన్న వైట్ పేపర్లో రిలీజ్ చేసిన అంశాలు ఇవన్నీ. ఇవేం నా సొంత కవిత్వాలు కాదు, లేకపోతే నేను చెప్పినే కాదు. సరే, ఇక అసలు ముచ్చట చెప్తా.
మీది అభివృద్ధి కాదు, ఆర్థిక విధ్వంసం. బీఆర్ఎస్ పాలనపై ఆర్థిక మంత్రి భట్టి ఫైర్. మీరు ఆస్తులు సృష్టించలే, చేసిందంతా వృధా ఖర్చులే. గతంలో మేము ఎన్నో ఆస్తులు సృష్టించినాం. నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి ఎన్నో ప్రాజెక్టులు కట్టినాం. ఆర్థిక వనరులున్న రాష్ట్రాన్ని మీరు అప్పులలో ముంచిర్రు. ఇప్పుడు రోజువారీ ఖర్చులకు కూడా ఓడిపైన ఆధారపడాల్సిన దుస్థితి వచ్చిందని వెల్లడి. అసెంబ్లీలో వైట్ పేపర్ ప్రవేశపెట్టిన ఆ ఆర్థిక మంత్రి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. నేను చెప్పలే ఏం జరుగుతుంది అన్న అంటే ఒకసారి అన్ని పేపర్లలో హెడ్లైన్స్ ఇది చాలా అవసరం, ఎందుకంటే ఇది మామూలుగా కాదు. అంతా తప్పుల తడికే దీన్ని ఆంధ్ర అధికారులు తయారు చేశారు. అందులో లెక్కలకు వాస్తవాలకు చాలా తేడా. హౌస్ కమిటీ వేసి నిజాలు తేల్దాం. హరీష్ రావు. ఏంది only show serious less. Assembly నుంచి రాంగ్ మెసేజ్ వెళ్ళొద్దు. కాళేశ్వరంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. అక్బరుద్దీన్ ఓవైసీ. తప్పుడు ప్రకటనలతో పదేళ్లు వెల్లదీస్తారు. ప్రజలపై భారం మోపాలని చూస్తే ఊరుకోం. భవిష్యత్తులో ఎనభై మందిని పంపుతాం. సీఎం సీట్లో కూర్చుంటాం. ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. దాంతోపాటు భవనాలు ప్రాజెక్టులు కడితే సరిపోతుందా? పేదల బ్రతుకులలో మార్పు రావాలి. లక్షల కోట్లు అప్పు తెచ్చి వేటికి ఖర్చు చేస్తారు. కూనమనేని ప్రభుత్వానిదే పై చేయి. అప్పులను ఎక్స్పోజ్ చేయడంలో సక్సెస్. డిఫెన్స్ లోనే బీఆర్ఎస్ సభ్యుల వాదనలు. సంపద సృష్టించామంటూ ప్రగతి నివేదిక. అధికార విపక్షాల మధ్య వాడివేడి వాదనలు అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. మొత్తానికి ఇగో ఇక్కడ చూడండి, ఇంతకన్నా దౌర్భాగ్యం ఉందా? డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తీసుకున్న అప్పులు చెల్లించేందుకు తిరిగి అప్పులు చేయాల్సిన పరిస్థితి గత ప్రభుత్వానికి అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విమర్శించారు. రోజువారీ ఖర్చులను ఓడిపైన ఆధారపడాల్సి ఉంది అంటూ కూడా ఆయన చెప్పిండు. వాస్తవాలను అంగీకరించక తప్పదు. cm revanth reddy ఏం చెప్తున్నాడు? ఆ శ్వేతపత్రం విడుదలలో ఎలాంటి రాజకీయం లేదని cm revanth reddy స్పష్టం చేశారు. దీన్ని ఎవరు వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం లేదంటూ కూడా తెలిపారు. అనుమానాలు ఉంటే వాటిని నివృత్తి చేస్తామన్నారు. వాస్తవ పరిస్థితిని కొంతమందికి చేదుగా ఉండవచ్చని, కానీ అంగీకరించక తప్పదు అంటూ కూడా చెప్పిండు. మొత్తానికి పదేళ్లలో పదింతలు పెరిగినవైనా బడ్జెట్లో డెబ్బై నాలుగు శాతం వడ్డీలు రిపేర్లే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక దాంతో పాటుగా నీళ్ల పేరుతో అప్పులు అంటూ కూడా చూడొచ్చు. కాళేశ్వరం పేరుతో తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల రుణం. కాళేశ్వరం, మిషన్ భగీరథ పేర్లతో అప్పులు తెచ్చిన అప్పులు అడ్డగోలుగా ఖర్చులు ఆదాయ వనరులను చూపి మోసగించారు. ఆర్బీఐ కాగు నివేదికలే సాక్ష్యం. కేసీఆర్ గుప్పిట్లో నీటిపారుదల శాఖ అంటూ కూడా చూడొచ్చు. ఇక అసెంబ్లీలో చర్చపై సీఎం revanth reddy వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. అబద్ధాలు చెప్తే ఊరుకునేదే లేదని హెచ్చరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయాలను ప్రజల ముందు పెట్టాం. శ్వేతపత్రం ఎవరిన ఎవరో ఎవరినో కించపరచడానికో అవమానించడానికో పెట్టలేదు. తమ ప్రభుత్వం వైట్ పేపర్ను విడుదల చేయడంలో ఎలాంటి రాజకీయ కోణం లేదు. తప్పును తప్పుగా చెప్పకపోతే మనం కూడా తప్పులో భాగస్వామ్యమైనట్లే. నిజాలు ప్రజలకు వివరించేందుకు ఈ శ్వేతపత్రం అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండండి. సో మొత్తానికి ఏం జరిగింది అనేది కూడా చూసి ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లండి. ఇది రెండు వేల పద్నాలుగు ముందు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లండి. సో ఇప్పుడు దీని మీద మనం లెక్కలు వేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఎఫ్ఆర్బిఎంల రుణాలు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు, ఎస్వీల రుణ బాకీలు తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు, హామీలు లేని రుణాలు యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్లు, చెల్లించే ఎస్వీలు రుణాలు లక్ష ఎనభై ఐదు వేల ఇరవై తొమ్మిది. మొత్తానికి నీళ్ల పేరుతో అప్పుల పాలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది, ఒకసారి చూడొచ్చు. ఇక దానికి సంబంధించి మనం చూస్తాం. అయితే ఇక్కడ మీరు ప్రధానంగా పేపర్లలో చూస్తున్న ప్రధాన అంశం ఏంటి అంటే కేవలం ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లకు సంబంధించి అప్పు చేసింది అని మీరు చెప్తున్నారు. సరే, ఓకే, టీకే, బరాబర్ చెప్పిల్లు, నేను కాదు అనట్లే. మరి ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు చేస్తే ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం తిన్నదా, లేకపోతే వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు తిన్నారా, లేకపోతే కాంట్రాక్టర్లు తిన్నారా, లేకపోతే ఇదేమన్నా సముద్ర పాలు నీటి పాలు చేసిర్రా అనే విషయాన్ని కూడా ప్రభుత్వం చెప్తే మంచిగుంటుంది అనేది తెలంగాణ ప్రజలు అంటున్నారు. ఎందుకంటున్నారు అంటే దీంట్లో చాలా మతలబు ఉందండి. ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్ల అప్పు ఎప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే పదేళ్లలో ఎంత శాతం పెరిగింది అనేది పక్కన పెడితే అంతకు ముందు ఉన్న అప్పు చాలా తక్కువ, గతంలో అప్పు చాలా తక్కువగా ఉన్నది. ఇప్పుడు మాత్రమే దాన్ని పూర్తి స్థాయిలో కూడా పెంచిర్రు, భారీగా కూడా అప్పు చేసిర్రు అనేది ప్రధానంగా కూడా చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రెండు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల అప్పు ఉన్నది ఎప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే ముందు. సరే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే ముందు ఇంత అప్పు ఉన్నది, సరే ఒప్పుకుందాం, యాక్సెప్ట్ చే యాక్సెప్ట్ చేద్దాం. కానీ ఇదే అంశానికి సంబంధించి మరొక చర్చ కూడా ఉన్నది కదా, మరి దాని సంగతి ఏంది అనేది కూడా తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. ఒక్కసారి మీకు అది కూడా చెప్తా తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి చూడుర్రి. సరే, నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు పదేళ్లలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎక్కడ ఆస్తి సృష్టించలేదా? ఒక్కసారి నేను చెప్తాను నేనుర్రి. ఇక్కడ దాదాపుగా రెండు వేల పద్నాలుగుకు ముందు తెలంగాణలో ఎన్ని మున్సిపాలిటీలు ఉండే, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎన్ని మున్సిపాలిటీలు అయినాయి? యాభై రెండు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లు రెండు వేల పద్నాలుగుకు ముందు ఉండే. ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది కార్పొరేషన్లు, దాదాపుగా పదమూడు కా నూట ఇరవై ఎనిమిది మున్సిపాలిటీలు, పదమూడు కార్పొరేషన్లు రెండు వేల ఇరవై ఇరవై మూడులో ఉన్నాయి. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే ఇటు చెత్త బండ్లకు సంబంధించి హైదరాబాద్లో చెత్త సేకరణకు సంబంధించి ఎన్ని బండ్లు తీసుకున్నారు, ఇక దాంతోపాటు గురుకులాలకు సంబంధించి ఎన్ని చేసిలు, కేజీ టు పీజీకి సంబంధించి పూర్తిగా ఒకే ప్లేస్లో గంభీరావుపేటలో ఏర్పాటు చేసింది నిజం కాదా? దాంతో పాటుగా ఇక్కడ పూర్తిగా చిన్న తరహా పరిశ్రమలకు కానీ నిరంతర విద్యుత్ కానీ దానికి సంబంధించి ఎంత చేసిలు, ఆ హరితహారం మొక్కలకు సంబంధించి, దాంతోపాటుగా ఇప్పుడు దేవాలయాలకు సంబంధించి కానీ, లేకపోతే పూజారులకు సంబంధించి కానీ, హెల్త్ కబ్ హెల్త్ కానీ, దాంతోపాటు వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంబీబీఎస్ సీట్ల పెంపుదల కానీ, లేకపోతే కలెక్టరేట్ల భవనాలు కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, పాలమూరు ప్రాజెక్టు కానీ, దాంతోపాటుగా భూగర్భ జలాల నిల్వలు కానీ, ఇంకా పోతే పూర్తి స్థాయిలో పరిశ్రమలకు ఒకప్పుడు హాలిడేలు ఎట్లుండే, దాంతోపాటు గొర్రెలది కానీ, లేకపోతే ప్రజా వేదికలది కానీ, ఇట్లా రకరకాలుగా చెప్తున్న మిషన్ భగీరథ, మిషన్ ఆ కాకతీయ, ఇలాంటి చాలా కూడా మనం చూసాం. కొన్నింటిని మనం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకు చేయాలి అంటే తెలంగాణ ప్రజలరా, వాళ్ళు చేయలేదు అని పూర్తిగా కొట్టిపారేయడానికి లేదు. సరే, ఇప్పుడు ఏం జరుగుతున్నది? తెలంగాణ ప్రజల ముందు శ్వేతపత్రం చేసిళ్ళు ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఇక్కడ ఏమని వైట్ పేపర్ను రిలీజ్ చేసిన విషయానికి సంబంధించి ఇక్కడ రిలీజ్ చేసింది. ఏమని చెప్తున్నాడు ఇప్పుడు? ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించి ఇది ఒక్కసారి చూడొచ్చు మీరు. ఇంతే కదా, ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఏదైతే ఉందో ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లకు సంబంధించి ఏడు వందల యాభై ఏడు అంటే ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు ఉన్నది. ఇది అప్పులు చేసిళ్ళు కేవలం కేసీఆర్ కుటుంబానికి దుబారా ఖర్చు చేసింది, దాంతోపాటు వీళ్ళు మాత్రమే లాభపడిల్లు అనేది గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక్కొక్కరుగా చెప్తూ వచ్చిన అంశాన్ని మనం చూస్తాం. నేను కాదు అనట్లేదు, ఇది వాస్తవమైన విషయం, ఇది మీకు కూడా తెలవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలారా, కేసీఆర్ ప్రభుత్వం దుబారా ఖర్చు చేసింది, వృధా ఖర్చు చేసింది, చిల్లర ఖర్చు చేసింది, లేకపోతే వాళ్ళు తిన్నరు అనేది ప్రధానంగా కూడా చెప్తూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. నేనేమంటున్నానంటే ఇదే ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ అప్పులు చేసింది అంటే ఇందులో ఒక్క రూపాయి కూడా అభివృద్ధి చేయలేదా? నెంబర్ వన్ క్వశ్చన్ కాంగ్రెస్ ప్రభుత్వానికి. దాంతో పాటుగా ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై నాలుగు యాభై ఏడు కోట్లు ఏదైతే ఉందో అసలు తెలంగాణలో ఏమీ కట్టలేదా? ఉన్న కట్టడాలను కూల్చేసి కట్టినా అది కట్టడం కిందికే రాదా? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్, ఇతరత్ర ఎన్ని రకాలుగా కట్టింది అనేది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి దేవాలయాలు కానీ, జిల్లాల కలెక్టరేట్లు కానీ, రైతు వేదికలు అంటూ కూడా ఇవన్నీ కట్టుకుంటూ వచ్చింది కదా. నేను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన భట్టి విక్రమార్క గారు చెప్పి, ఏడున్నారు భట్టి విక్రమార్క? ఇగో ఈయనే ఉన్నాడు సార్. బీఆర్ఎస్ పాలనపై ఆర్థిక మంత్రి భట్టి ఫైర్, మీది అభివృద్ధి కాదు ఆర్థిక విధ్వంసం. సరే, ఈ ఆర్థిక ఏంది విధ్వంసానికి సంబంధించి నేనేమంటున్నా అంటే దీని మీద మనం సిబిఐ ఎంక్వైరీ అన్న చెప్పిద్దాం, సిఐడి ఎంక్వైరీ అన్న చెప్పిద్దాం, లేకపోతే ఇంకేమన్నా ఉంటే ఎంక్వైరీలు కూడా చేద్దాం, ఈడీ ఎంక్వైరీ లేకపోతే ఇంకేమన్నా ఈ దేశంలో అగ్రగామిగా ఉన్న ఏదైనా సంస్థలు ఉంటే దాని చేత ఎంక్వైరీ చేపిద్దాం. చేపించి ఏం చేద్దామంటే ఈ శ్వేతపత్రం ఏ విధంగా రిలీజ్ చేసిల్లో, ఈ శ్వేతపత్రానికి సంబంధించి తెలంగాణ ప్రజలారా మీరు పప్పులో కాలేయద్దు. I request you Telangana ప్రజలారా, మనం బురదలో కాలేయద్దు. ఎందుకు బురదలో కాలేయద్దు అంటే రాష్ట్ర అప్పులు అనేది మన అందరికీ తెలుసు.
ఎంత అప్పు ఉన్నదని ఎప్పటి నుండో తెలుసు. ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్ల అప్పు ఉన్నదని గతంలో తెలుసు. ఇప్పుడు వీళ్ళు కొత్తగా తేల్చింది ఏమీ లేదు. ఇది ఇది నోట్ this point. చాలా కీలక అంశం ఏంది అంటే వీళ్ళు కొత్తగా తేల్చింది ఏదీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్ర అసెంబ్లీలో ప్రకటించిన అప్పుల కుప్ప ఏదైతే ఉందో ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయల అప్పు ఏదైతే ఉందో వీళ్ళు కొత్తగా దీన్ని పరిశోధన చేసి సృష్టించి ఎంక్వైరీలు చేసి ఇచ్చింది కాదు. గతంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అంచనా నియర్ బై ఐదు లక్షల కోట్ల పైన అప్పు ఉంది అనేది అందరికీ తెలుసు. కాదంటే పూర్తిగా సంఖ్య మాదిరి ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్ల అప్పు ఉన్నదని తెలిసింది. సరే, అప్పు గురించి తెలుసు, ఓకే శబాష్, మీరు మస్తు ఏంటంటే కొండరాయిని ఎత్తవే గూట్ల రాయదో అంటారు కదా, గూట్ల రాయిది ఏనాడట ఏట్ల రాయిది ఇస్తాడట. సరే, వీళ్ళు ఏదో ఒకటి చేసిండ్రు. మొత్తానికైతే ఒక సంఖ్యను కనిపెట్టి లేంది తెలంగాణ రాష్ట్రంలో అప్పులు ఎంత, ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు. ఏం చెప్తున్నారు? ఒక అంకెను మీరు చెప్తున్నారు, ఒక అంకెను మీరు చెప్తున్నారు. సరే, ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు ఏదైతే ఉందో రాష్ట్ర అప్పుకు సంబంధించి, మరి దీని మీద దుబారా ఖర్చు చేసిళ్ళు, ఆర్థిక విధ్వంసం చేసిళ్ళు అంటే మరి ఎంక్వైరీలు వేద్దాం, ఎంక్వైరీలు చేసి సిబిఐ ఇంకా విచారణ చేద్దాం. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి ఓటీల మీద ప్రభుత్వం నడుస్తున్నది. ఆ రేపు భవిష్యత్తులో ఏమంటే ఇగో ఇటు చూడుర్రి, నాకెళ్ళి తెలంగాణ ప్రజలు జర ఇటు చూడుర్రి, ఏం లేదు, ఇగో ఇట్లా చేతులు ఎత్తేస్తారు, ఏం లేదు, కేసీఆర్ మొత్తం అప్పులే చేసిండు, మేము చేయాలన్నా కూడా ఇక్కడ నిధులు లేవు, దాంతోపాటు అన్ని దుబారా ఖర్చులు చేసిండు, ఉన్న ప్రాజెక్టులను రిపేర్ చేయనీకే సరిపోయింది, మా పథకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో చేయడానికి చాలా ఇబ్బంది అయింది అనేది మాట రాకపోతే నన్ను అడుగురు, ఖచ్చితంగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు జరిగిందని చిన్న పోరగాళ్ళ పంచాయతీ ఉంటుంది చూడులే. అరే నువ్వు పెన్సిల్ దొంగతనం చేసినావు అంటే ఏ లేదు లేదు నేను రబ్బరే చేసినా, నువ్వు రబ్బర్ చేసినావు అంటే లేదురా నేను చెయ్యలేదురా, నేను రిఫిల్ చేసినరా అంటాడు. లేకపోతే నువ్వేం చేసినావు అట్టం తీసుకున్నారా అంటాడు. ఇంకోటి అత్త నువ్వేం చేసినావు, అరే ఒక్కటే కమ్మ తీసుకున్నారా అని పూరగా చిన్నపిల్లగాళ్ళ బల్లెగాక ఎట్లా చెప్తారో అట్లా జరిగింది. నేను అసెంబ్లీ ఇజ్జత్కే సవాల్ తెలుసా, దాన్ని అసెంబ్లీ అనరు నా భాషలో నేను చెప్తున్నా. ఈ అప్పుల కుప్ప మీద ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, ఒకటి వీళ్ళు ఈ విధంగా చెప్తారు. సరే ఒకసారి నమస్తే తెలంగాణ పోయేద్దాం. ఇది ఇప్పుడు ఇది పత్రికగా మనం పత్రిక దీని దీనికి చాలా విలువియాలి, గౌరవం ఇవ్వాలి. ఇప్పుడు నమస్తే తెలంగాణ, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం మీద అక్షర యుద్ధం మొదలుపెట్టి నిజమైన నికార్సైన జర్నలిజంగా విపక్ష పాత్ర పోషించబోతున్న నమస్తే తెలంగాణని ఇప్పుడు మనం అందరం పరిగణనలోకి తీసుకోవాలి. ఒక్కసారి మీరు చూడుర్రి, ఇక్కడ ఏం రాసుకొచ్చులో చాలా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం మీద మొ మొదలు పెట్టి ఆట ఆట ఆడిపియచ్చు ఇలా నేను చెప్తాను కదా. ఆర్థికంపై ఇది శ్వేత ఇదే శ్వేత ఇగో ఆర్థికంపై ఇది శ్వేతపత్రం కాదు, ఎగవేత పత్రం. అసెంబ్లీలో అధికార విపక్షాల డి అంటే డి శ్వేతపత్రం విడుదలపై వాడివేడి చర్చ. ఇటు ఆరుగురు మంత్రులు శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటు ఒకే ఒక్కడు హరీష్ రావు. ఇటు కొలువుదీరిన కొత్త ప్రభుత్వం అధికారుల అండదండలు, అటు విపక్ష స్థానం మాజీ ఆర్థిక మంత్రి అడుగడుగున అధికార ఆ పక్షం అడ్డంకులు, అభ్యంతరాలు. అయితేనే హరీష్ రావు వేసిన సాధ సాధికారిక ప్రశ్నలకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్వేతపత్రం తెల్లబోయింది. మీ రాజకీయ పగ సాధించడానికి తెలంగాణను బ బలి చేస్తారా? తెలంగాణను దివాలా తీసుంటే రేపిక్కడికి పరిశ్రమలు వస్తాయా? పెట్టుబడిదారులు వస్తారా? హామీలు అమలు చేయలేని మీ అశక్తతను కప్పిపుచ్చుకోవడానికి శ్వేతపత్రాల పేరుతో కొత్త ఏంది కోత పత్రాలు, ఎగవేత పత్రాలు అంటూ గణాంకాలతో సహా ఇచ్చిన వివరణకు అడిగిన ప్రశ్నలో అధికార పక్షం తడబాటుకు గురైంది అంటూ హరీష్ రావు చెప్పిన తర్వాత అంటూ కూడా చూడొచ్చు. ఏంది, నా తెలంగాణను కాపాడుకునేందుకు నేను చెప్తున్నా. శ్వేతపత్రాల లెక్కలకు కాగ్ ఆర్బీఐ ఆ బడ్జెట్ లెక్కలకు సంబంధించి కూడా ఇగో ఇక్కడ వీళ్ళు చెప్పుకున్నారు. ఒక్కసారి చూడు, ఎవరు ఈయన అక్బరుద్దీన్ ఓవైసీ చూడు తెలంగాణ ప్రజలారా, ఇక్కడ కనబడుతుంది కదా. ఏంది, శ్వేతపత్రంలోని లెక్కలు కాగ్ ఆర్బీఐ బడ్జెట్ల లెక్కలు ఏమాత్రం పొంతనలేదు. శ్వేతపత్రంలో అన్ని తప్పులు లెక్కలు చూపి సభను తప్పుదోవ పట్టిస్తున్నారు. లెక్కలు తప్ప తప్పని తేలితే ఈ లెక్కలు అందించిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. రాజకీయం కోసం రాష్ట్రం పరువు తీయద్దు, రాష్ట్రం అప్పుల కుప్ప అంటూ ప్రచారం చేసి ఒక బీ ఏంది బీమారి రాష్ట్రంగా చూపించద్దు. ప్రపంచానికి రాష్ట్రంపై తప్పుడు మెసేజ్ వెళ్తే అది తీరని నష్టం అంటూ కూడా చెప్తున్నాడు. ఇగో ఈయన నిజంగా అక్బరుద్దీన్ ఓవైసీ మొగుడురా నాయన, నిజం చెప్పిండు ఆయన. రాష్ట్రం అప్పుల కుప్ప అనే ఒక ప్రచారం వెళ్తే ఇతర దేశాల పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఇక్కడికి రావడానికి ఆసక్తి చూపవు. ఒకటి, రాష్ట్రం అనేది అంతా ఏంది ఖరాబ్గా ఉందని మేము చెప్పలేదు. ఇగో ఈరోజు వైట్ పేపర్ పెట్టడానికి కారణం స్టేట్ ఎంత డెవలప్ చే డెవలప్లోకి పోయింది అనేది, రాబోయే కాలంలో ఏం చేయలేమనే పరిస్థితులలో ఉందని, ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగాలేవని గ్లోబల్ లెవెల్లో ఫోకస్ చేయడానికి కాదు. ఇది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాలనపై ప్రోగ్రెస్ రిపోర్ట్ మాత్రమే. అప్పులు చే చేయందే ఏ రాష్ట్రము ముందుకు పోదు. అప్పులు సరైన విధానంలో ఖర్చు పెట్టారో లేదో రాష్ట్ర ప్రజలు చెప్పేందుకు శ్వేతపత్రం ఇజ్జత్ తీసిండు, అయిపోయింది. ఇంకేముంటుంది, నా లొట్ట పీస్ ఉంటుంది. ఇలా వీళ్ళ దగ్గర ఏముండదండి. నేను చెప్తున్నా కదా, ఏదో మార్పు మార్పు అన్నారు కదా, నేను చెప్తున్నా కదా. నిన్న నేను ఒకటి లైవ్ పెట్టుండే, మీ అందరికీ తెలిసిన విషయం ఏది, యోగిడ ఒక లైవ్ పెట్టిన, మీకు గుర్తుండాలి చాలా క్లారిటీగా. నిన్న రైతు నిన్న రాత్రి ఇయో తెలంగాణలో అసలు దొంగ ఎవరు అని నేను ఒకటి లైవ్ పెట్టిన. ఈ లైవ్కి సంబంధించి నిన్న రాత్రిలో జరిగిన ఒక చర్చ మీకు చెప్పాలి. నేనేం చెప్పినా అంటే తెలంగాణ ప్రజలారా, ఇక్కడ ఏంది నిన్న సాయంత్రం వాళ్ళు బడ్జెట్ కానీ దాంతోపాటు ఇతరత్ర కానీ ఇక అంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాకు సం ఇగో వచ్చాను ఇగో ఇగో నేనేం చెప్పినా అంటే ఇగో గిడ రేవంత్ రెడ్డి తమ్ముడు తిరుపతి ఏ విధంగా కూర్చున్నాడు అని నేను అన్నా గంతే. దానికి సంబంధించి ఇక మామూలు రచ్చ కాలే నిన్న. నేను చెప్తున్నా కదా, కాస్తో కూస్తో అది నిజమైన అబద్ధమైన ఒక మాట చెప్తున్నా. నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుది కుటుంబ పాలన అన్నారు, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిది ఏం పాలన అంటారో మీరే నిర్ణయించుకోవాలి. నేను చెప్తున్నా కదా, వాస్తవాన్ని వెలికి తీయడంలో నిజంగా చెప్తున్నా, ఎవ్వనికి భయపడేది లేదు ఈడ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నా, బస్తీ మే సవాల్. నేను బానిసని కాదు, అమరుణ్ణి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ హైదరాబాద్ గడ్డ మీద ఖననం చేయడానికి సిద్ధంగారు, కానీ మీకు భయపడి మీరు బెదిరింపులకు మీ ఫోన్లకు భయపడే తత్వం కాదు. నేనేం చెప్తున్నా అంటే వాళ్ళది కుటుంబ పాలన అని పది సంవత్సరాలు చెప్పినా, మరి ఇదేంది అని అడుగుతున్నా నేను. నేను డైరెక్ట్గానే క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు పది సంవత్సరాల పాటు కేసీఆర్, కవిత, హరీష్ రావు, లేకపోతే ఏంది సంతోష్, ఇదంతా చెప్పిర్రు కదా, మరి ఇప్పుడు మనం చేస్తున్నది ఏం ఏం పని అంటున్నా? మనం ఏమైనా శుద్ధ పూసల పని చేస్తున్నామా? తోచోడు బుర్రదొక్కిండు, తోచోడు ఆగమాగం చేసిండనే కదా మిమ్మల్ని పెట్టింది. మీరు కూడా గదే కొట్టంలోకి పోతాం అంటే మేమేం చేస్తాం? తెలంగాణ ప్రజలారా, మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోర్రి. నేను అందుకే చెప్తున్నా, వైఆర్టీవీ న్యూస్ ఛానల్ మాత్రమే నమ్మురు, మిగతా వాళ్ళు మాత్రం ఏంది గతంలో టీ న్యూస్, నమస్తే తెలంగాణ ఎట్లున్నదో గట్లనే మారిపోయిన పరిస్థితి కూడా కనబడ్డది. ఏంది ప్రశ్నించే గొంతుకలు అన్నారు, ఎడవీర్రు మరి పాపం వాళ్ళు ఆచుకు కనబడతలేదు, ఏమన్నా ఆచుకు కనబడితే కనుక్కొని చెప్పుర్రి. నేనేమంటున్నా అంటే వీళ్ళు శ్వేతపత్రం రిలీజ్ ఉన్నది దేనికి సంకేతం? రాష్ట్రం అప్పులు అందరికీ తెలిసిపోయి, రాష్ట్రం అప్పులు చేసింది ఓకే, ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు చేసింది. మరి అప్పు చేయందే ఇల్లు గడుస్తుంది. ఇప్పుడు నేనే ఉన్న వైఆర్టీవీ పెట్టిన, అప్పు చేయందే అవుతుంది ఇది? అప్పులు చేయంది ఏ సంస్థ డెవలప్మెంట్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళు అప్పులు చేసిలు, మీరు చేయాల్సిన పని పనేంటో తెలుసా? వాళ్ళు అప్పులు చేసిలు ఓకే, మీరు ఆ అప్పులల్లో ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లల్లో ఇగో బాబు కేసీఆర్ ఇంత తిన్నాడు, ఇగో లెక్క, ఇగో లెక్కపత్రం ఏడవైంది, ఇగో లెక్కపత్రం ఇట్లా ఏంది అంటే సాక్ష్యాధారాలతో సహా లెక్కపత్రం, ఇగో కేసీఆర్ ఇంత తిన్నాడు, కేటీఆర్ ఇంత తిన్నాడు, హరీష్ రావు ఇంత తిన్నాడు, కవిత ఇంత తిన్నాడు, సంతోష్ ఇంత తిన్నాడు, లేకపోతే అలా చుట్టపుల్ల అధికారులు ఇంత తిన్నారని నిరూపిస్తే అప్పుడు సెల్యూట్ చేయబుద్ధి అవుతుంది ప్రభుత్వానికి. ఇది అందరికీ తెలిసిన విషయం. దాంట్లో ఏముంటుంది? అప్పులు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా చేస్తుంది. ఇప్పుడు రాష్ట్రానికి వచ్చిన పెద్ద మైనస్ ఏంటో తెలుసా? మీరు గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా, ఈ రోజు నేను చెప్తున్నా, రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది. ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లకు ఆ పూర్తి స్థాయిలో కూడా అప్పుల కుప్పగా మారిపోయింది అని చెప్తున్నారు. చెయ్యిరి ఇట్లనే ప్రచారాన్ని. తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది, తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా, తెలంగాణ రాష్ట్రం చెయ్యిరి. చేస్తే ఏమవుతుంది అంటే రేపు పొద్దుగాల ఇతర దేశాల నుంచి వచ్చి పారిశ్రామిక రంగానికి సంబంధించి ఇక్కడ పెట్టుబడులు పెట్టాలన్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండాలన్నా, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఉండాలనిపించినా కూడా అప్పుల రాష్ట్రంగా మారిపోయింది, ఇక్కడ ఉంటే మనకేంది అనే కాడికి వస్తుంది చర్చ.
గ్లోబల్ ప్రచారం వల్ల పూర్తి స్థాయిలో నష్టపోతాం. ఇప్పటికే ఫేక్ ప్రచారం వల్ల అనేక రకాలుగా కూడా మనం నష్టపోయిన పరిస్థితి కొనసాగుతుంది. నేను నిజంగా చెప్తున్నా, కేసీఆర్ అనేటువంటి ఓడించి తప్పు చేస్తామనే రోజు ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆత్మవిమర్శ చేసుకుంటారు. నేను ఇప్పటికీ సర్వే చేసిన తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏమని అంటే, గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్ళినప్పుడు ఏమన్నారో తెలుసా? దాదాపుగా మనం పోయింది ఎన్ని గ్రామం? పన్నెండు గ్రామాలు. అంటే ఒకే నియోజకవర్గం కాదు, డిఫరెంట్ డిఫరెంట్ నియోజకవర్గాలకు వెళ్ళినప్పుడు మీరు కేసీఆర్ను ఎందుకు ఓడించిరు అన్నాడు. నువ్వు మైక్ పెడితే చెప్పం కానీ పర్సనల్గా చెప్తా అన్నారు. సరే చెప్పండి అని చెప్పిన. ఏమంటున్నారు తెలుసా? మేము మా కాడ ఎమ్మెల్యే ఓడిపోతే మంచిదే కానీ పైన కేసీఆర్ వస్తాడు కదా అనుకున్నారు. అయ్యో, ఇది ఒక్కటి జరిగింది. ఎమ్మెల్యేల మీద ఉన్న అవినీతి మరకలు, ఎమ్మెల్యేల మీద ఉన్న కబ్జాలు, ఎమ్మెల్యేల మీద ఉన్న కేసులు, ఎమ్మెల్యేలు చేసిన అహంకారపూరితమైన ధోరణి వల్ల ఒక ముప్పై మందిని మారిస్తే ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే.